అన్నా
లేరా
అన్నా బాగున్నానా?
చెప్పు.
ఏముందన్నా
ఇదే
ఏముందన్నా? అరుణక్క చెప్పులన్నా రాజా నీకు అగో లైన్ లో కూడా ఉన్నాడన్నా.
అయ్యా మీరు అంతా పతివ్రతలు, మేము ఎదనా కొడుకులం, సరేనా?
అన్నా అన్నా
అన్నాము, మొత్తం అయిపోయింది. మీరు మంచోళ్ళు, మీరేం అనలా, మేమేం చేయలా, మీకేం చేయలా, ఎవరికి ఏం అనలా, అన్నాము, తప్పు అయిపోయింది, క్షమించండి, సరేనా? ఓకేనా? మా నాన్నకి ఎందుకు ఫోన్ చేశారా?
అక్కెందుకన్నా మా మీదనా
మా నాన్నకి ఎందుకు ఫోన్ చేశారా?
నీతో మాట్లాడాలన్నా? నిన్న చేసే ఈరోజు నీతో మాట్లాడాలనే.
ఏదో రాష్ట్రం చెప్తున్నావు అంటే సమాధానం.
ఆమె నన్ను చంపాలని మొన్న కపాడపాలెంలో ఇంకో ఇంకో విషయం మధ్యాహ్నం వచ్చింది.
రే నీ బతుక్కి చంపడం, సావడం, కొట్టుకోవడం, తిట్టుకోవడం తప్ప ఇంకేం ఉండదు. మనశ్శాంతిగానే ఉండవు, నీకు అది అలవాట్లే. వాడు ఒక్కటి జరిగిందంటే వాడు అమ్మ దాన్ని పులుసుగా చేసి చేసి ఇప్పటికీ అందరికీ పెంట పెట్టి సగం మంది జీవితాలు నాశనం చేసి పడితే ఇంకావు. చిన్న ఒక ఫోన్ పెట్టి నాతో మాట్లాడవాకు నువ్వు.
నేనే జీవితంలో అసలు ఆమె నన్ను చంపాలంటున్నా రాజాకే చెప్పింది నా.
అంటది అంటది ఆయన ఒక పతివ్రత, నువ్వు పతివ్రత చెప్పేస్తుంది రాజాకి.
అంటే ఇప్పుడు అరుణకి ఏం అనలేదంటానా?
రే ఇప్పుడు నన్ను వంద అన్నారు, నేనేమన్నా గుద్ద మూసుకొని ఉన్నా. నిన్ను వంద అన్నారు కదా, నీకేం చెయ్యాలంటే చేసుకో. అది నన్ను అన్నోళ్ళని నేనేం చేయలే, కొత్త మూసుకొని గమ్ము కూర్చో ఉన్నా. నువ్వు అన్నావు, రాజా అన్నావు, ఇంకోటి అన్నాడు, ఇంకోటి అన్నాడు, చాలా మంది అన్నారు. నేనేమనలా, గమ్ముగా మాట్లాడకుండా నా పని నేను సంతకాలు పెట్టేసి ఏమన్నా అమాయకపు మొట్టలు అయినా మీరు మీరు ఏమనలా, గమ్ము సంతకాలు పెట్టేసి నన్ను రెచ్చగొట్టద్దు, గమ్ముగా ఉండి నేనేదో ప్రశాంతంగా ఉన్నాను, నా సంతకాలు నేను పెట్టుకుంటున్నాను, పోతా ఉన్నా.
మేమేమన్నావు? నిన్న రాజా ఏమన్నాడు, నేనేమన్నా?
లేదు మీకు బాధ కలిగింది కదా మేము అన్నామని చెప్పి ఏం చేస్తారో చేయండి. అది
నిన్ను అడిగేది అమ్మ జోలికి రాకుండా చేయనా కదా మేము అడిగేది, ఇంకేం అడిగానా?
ఆమె మీ జోలికి ఎత్తుకొని వస్తుందిలే, రెండు కాళ్ళు ఎత్తుకొని వస్తా ఉంది, మీరు అట్టైనా చేసుకోండి. ఆమె జోలికి నేను చెప్పలేను, మీరే ఆమె చంపేసేయండి, చూసుకోండి, తెలుసుకోండి, మీరే తెలుసుకోండి.
నా వండర్లో ఉండాలి, లేకపోతే ఆమె ఒప్పుకోదనా?
హలో హలో, నా చేస్తున్నాడు నా చేస్తున్నాడా?
కట్ చేసి పడుతుంది మేడం. ఎత్తి పెట్టి లైన్ పెట్టేమా పెట్టు.
ఏం చేస్తారో చేసుకోండి, మీ దమ్ము మీరు చూపించండి.
నేను ఎప్పుడు అన్నానా?
ఏందిదా ఏందిదా ఆ పిల్ల ఏమనక ముందు అనేసింది అనేసింది, ఆ మా జోలికి రాకుండా చేయంటే ఎంత ఏం జోలికి వచ్చిందా మీ జోలికా? ఏం జోలికి వచ్చిందా మీ జోలికా? ఏం జోలికి వచ్చిందా? ఏ పనులు చేయలా అడిగితే, అడగకపోతే పనులు చేయలేదు, అడిగితే పనులు చేయలా, మీ జోలికే వచ్చిందా? సర్కారు మీద గమ్ముకున్నాం గమ్ముకున్నాం కదని నువ్వు అసలు వాడు మాటలేని వాడు నన్ను నీ మాటలంటే నీకోసం వాడిని వదిలిపాటు తెగితే నువ్వు ఈరోజు వెళ్ళి వాడితో చేరి మా మాకు మధ్యస్థం దానికోసా మాతో మధ్యస్థం కూర్చొని మాట్లాడాలా?
కొద్దిగా కూడా ఇంగిత జ్ఞానం ఉండబోలే మనిషిగా. ఓడి మాటలు వినేసి నువ్వు అరుణక్క మమ్మల్ని అంటుండదన్నా అవునా?
అన్నా ఉదయాన్ని కూడా నా మీద కేసు పెడతాను నిన్న. ఉదయాన్ని కూడా నా మీద కేసు పెడతాను నిన్న.
అసలు అంటైంది ఏదైతే రోజు నా మొడ్డలో ఫోన్లా నువ్వు ఆవిడొక పది ఫోన్లు, ఆవిడ ఒక పది సార్లు ఫోన్లు, ఇంకొకటి ఒక పది సార్లు ఫోన్లు, ఎంతసేపు ఇంకేం కొట్టుకునేది చంపుకునేది ఇంకేం లేదు. మాకా పనిరా నీకు అదే పనే,
పది సార్లు కాదు నా ఫోనా అన్నా, ఒక్కరు అన్నా ఒక్క రెండు నిమిషాలు విననా?
నీకు అదే పనే. రే జగ్గు నువ్వు మాట్లాడవాక, నువ్వు నువ్వు ప్రతి ఒక్కటి చేసి చెయ్యాల్సింది మొత్తం చేస్తా ఉన్నావు, నీ చేతనం చేసుకో, నువ్వు మాట్లాడు మాకు.
ఇంకంతే కదనా అన్నా, ఇంకదే కదనా మనం అనుకునేదే. మన కాలేజీ పక్కకు పోతే మన మన లెక్కే కదనా.
నువ్వు నువ్వు అమాయకంగా నువ్వు అమాయకంగా నువ్వు ఇంతే అమాయకంగా అందరికి పూసేస్తున్నావు. లేదని ఉన్నదాన్ని అందరికి పూసేసి అందరికి పూసేసి అందరినీ నా మీద రెచ్చగొట్టి పంపిస్తున్నావు.
అవునన్నా అన్నా
నీ పని మీద నువ్వు ఉండు, ఏమా నా పని మీద నేను ఉంటా.
ఊరి నేను అందరు రెచ్చగొట్టి నేను పంపిస్తున్నా.
అయ్యా నాయనా నువ్వు మహాపతివ్రత నాయనా నువ్వు. రాజా ఇప్పుడు నీకు ఫోన్ చేస్తే ఎందుకు కలిసింది కాలు?
అన్నా ఇది మామూలుగా ఇందా నుంచి ఉన్నావునా అన్నా? ఇందా నుంచి ఉన్నావు నా లైన్లో
ఇందాక నుంచి ఉన్నారు కదా మీరు, అట్టే బాగుండండి, హ్యాపీగా ఉండండి, సంతోషంగా ఉండండి.
అన్నా.
నాకు మటుకు చెయ్యొద్దు.
అన్నా దీని గురించి కాదు, వేరే పని మీద మాట్లాడాము.
ఇంకొక ఫోను వేరే విషయం కాకపోతే ఇంకేదో విషయం మాట్లాడకపోండరా పూక. ఎవరికి ఇంకొకసారి ఫోను నాకు కానీ అమ్మాయికి కానీ మా ఇంట్లో వాళ్ళకి కానీ నా కోసం కానీ వచ్చింది అనుకో, తర్వాత బాగుండదు.
మేము చేయమన్నా, మా జోలికి మా పని తెచ్చుకోబాకని చెప్పిన సార్, మేము ఆ జోలికే రాం,
చెప్తాను. చంపేసేయండి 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 రా,
మేము చేయలేమనే కదనా, మాకు అంత ఏడుందనా,
చంపేసేయండి అయ్యా. ఏం ఎత్తుకుందిరా నీ జోలికి, ఏం ఎత్తుకొని ఉందిరా వాడు?
ఏం ఒత్తుకుందేమన్నా అన్నా?
ఈడి మాట రే సగం లఫూట్ మాటలు చెప్పేది నువ్వేరా. ఊరు మొత్తాన్ని నాశనం చేసేది ఏమనక ముందే అందరినీ అన్నాడు అన్నాడు అని చెప్పి ఎగదోస్తున్నావురా నువ్వా.
ఊరు మొత్తం ఏమనుకునేది ఏందన్నా? మూడు లక్షలు సునీల్ రెడ్డి గారు తీసుకుంది తప్ప, గూడూరు బాబాను గారు రెండు లక్షలు తీసుకుంది అబద్ధమా? జమి శ్రీకాంత్ రాజా గారు నన్ను చంపాలి చంపాలి అనింది అబద్ధమా? డిఎస్పీకి ఫోన్ చేసి రాజా ముందు స్పీకర్ ఆన్ చేసి మాట్లాడింది అబద్ధమా? ఏందనా ఏందన్నా మరి ఇట్ట మారిపోయావు ఏందన్నా, ఇట్ట మారిపోయావు ఏందన్నా?